Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి vlogs. సో ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. సో దానికి సంబంధించిన పూజా సామాన్లన్నీ తెచ్చుకున్నాను అనమాట. మరి నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది ఫుల్ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు మా బాబుతో అస్సలు కావట్లేదు. అయినా కూడా మీకోసం, ఎందుకంటే మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి మీతో అన్నీ షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. మీకు అన్నీ తెలిసినవే, కాకపోతే నేను కూడా తెచ్చుకున్న మీకు చూపించాలి కదా అని వీడియో పెడుతున్నాను. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆవు పంచకం అనమాట. ఏ పండుగ అయినా కానీ, ఏ శుభకార్యమైనా కానీ ఖచ్చితంగా ఆవు పంచకం తెచ్చుకొని ఇల్లంతా చల్లుకోవాలి, చాలా మంచిది. అలాగే మా హస్బెండ్ అయితే నా కోసం ఒక పీట తీసుకొని వచ్చిండు, దీనిపైన అమ్మవారిని కూర్చోపెట్టు అని చెప్పి. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఈ పీటనైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఏ పండుగ అయినా ఖచ్చితంగా బంతిపూలు ఉండాల్సిందే. అలాంటిది మహాలక్ష్మి పండుగ కాబట్టి పూలతో చక్కగా అలంకరించుకోవాలి కాబట్టి చామంతి పువ్వులు అలాగే బంతి పూలు కూడా తీసుకొని వచ్చేసిన. సో ఇందులో కొన్ని వచ్చిన ముత్తైదులకు అలాగే అమ్మవారికి ఇంకా నాకు పూలైతే అన్నీ ఒక 3 చిటాకులలో తీసుకొచ్చినామన్నమాట. ఆ తర్వాత ఇవి తామర పువ్వు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులు కూడా ఒక 2 తీసుకొని వచ్చినాము. తర్వాత తమలపాకులు ముత్తైదులకు, అలాగే కలశం పైన పెట్టడానికి కానీ గౌరమ్మను పెట్టడానికి కూడా ఈ తమలపాకులు మెయిన్గా ఉండాలి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లె పువ్వులు, వాసన వచ్చే పువ్వులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టము. అందులో మల్లెపూలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ విషయం మీకు తెలుసో తెలియదో, తెలిసిన వాళ్ళు ఓకే అని చెప్పండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే. మొత్తానికైతే ఒక మల్లెపూలు అయితే ఒక 3 మూరలు తీసుకొచ్చేసిన నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి అరటికాయ ఆకు మండలు, అటు ఇటు అంటే అమ్మవారు అటుపక్క ఇటు పక్కన ఇలా స్తంభంలాగా నిలబెట్టాలని తీసుకొచ్చేసిన. డెకరేషన్ చేస్తాం కదా దానికోసమని. తర్వాత మామిడి ఆకులు గడప గుమ్మానికి కట్టడానికి. సో ఇప్పుడు వచ్చేసి తామర ఆకు అనమాట. అయితే మనం అమ్మవారిని తామర ఆకులో కూర్చోపెట్టాలన్నమాట. దానికోసం అయితే 2 ఆకులు తీసుకొచ్చిన. నెక్స్ట్ ఇవి ఇస్తరాకులు అంటాం కదా, టిఫిన్ ప్లేట్స్ కూడా అంటాము. వాయనం ఇవ్వడానికి నేను ఈ ప్లేట్స్ అయితే తీసుకొచ్చేసిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శనగలు అనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టము. నైట్ అంతా నానబెట్టాలి, పొద్దున అయితే ఇవ్వాలన్నమాట. పచ్చి శనగలు పెడితే చాలా మంచిది, అవి నానబెట్టినాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి అరటి పండ్లు ముత్తైదుల కోసం తీసుకొని వచ్చేసిన, అలాగే అమ్మవారికి కూడా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజకు సామాన్లు అనమాట. ఇవన్నీ ఇంకా అగరబత్తీలు ఖచ్చితంగా ఉండాలి కదా. తర్వాత రోజ్ వాటర్ గంధం కలపడానికి, అలాగే గౌరమ్మని చేయడానికి రోజ్ వాటర్ అయితే వాడాలి. ఇది వచ్చేసి జవ్వాని. ఇది చాలా స్మెల్ బాగుంటుంది, అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇలాంటివి పెట్టుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత అష్టలక్ష్మి అమ్మవారి దగ్గర ధూపం వేస్తాం కదా, అలాంటిది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది పసుపు, గౌరమ్మ చేయడానికి తీసుకొని వచ్చిన పసుపు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుంకుమ వచ్చిన వాళ్ళకి పెట్టడానికి, అలాగే అమ్మవారికి కూడా పెట్టడానికి, అలాగే నేను కూడా పెట్టుకోవడానికి కుంకుమ. ఇది వచ్చేసి ఒత్తులు చేయడానికి కుల్ల పత్తి తీసుకున్న, అలాగే బెల్లమన్నం చేయడానికి ఇది వచ్చేసి బెల్లం ఒక హాఫ్ కేజీ అలా తీసుకున్నాను అనమాట. తర్వాత ముత్తైదుల కోసము పసుపు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇది ఒకటి 1 రూపీ 15 అలా తీసుకున్నాను అనమాట. అలాగే పసుపు కూడా ఇది కూడా ఒక 15 తీసుకున్నాను, వచ్చిన ముత్తైదులకు పెట్టాలి కదా. ఆ తర్వాత బెల్లమన్నంలోకి ఇలాచి 2 ప్యాకెట్లు అమ్మవారికి కాటుక తీసుకున్నాను వాయనంలో పెట్టడానికి. అలాగే గాజులు, అమ్మవారికి ఎర్ర గాజులు పచ్చ గాజులు అంటే చాలా ఇష్టం కాబట్టి గాజులు అయితే తీసుకున్నాను అనమాట. అలాగే వచ్చిన ముత్తైదులకు కూడా ఇవ్వాలని చెప్పి మొత్తం ఒక 3 డజన్లు తీసుకున్నాను. తర్వాత సోంపు, ఇది కూడా వాయనంలో పెట్టడానికనే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆర్థికపురం అనమాట, అమ్మవారికి హారతి ఇవ్వడానికి తీసుకున్నాను. తర్వాత దీపం వెలిగించాలి కాబట్టి నూనె తప్పనిసరిగా ఉండాలి, నూనె కూడా తీసుకున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు, మహాలక్ష్మి అమ్మవారికి ఈ చిట్టి గాజులు అంటే చాలా ఇష్టము, తప్పనిసరిగా ఈ సంవత్సరం అయితే తీసుకున్నాను, చాలా బాగుంటాయి. తర్వాత అగ్గిపెట్ట అగరబత్తులు వెలిగించడానికి. ఇప్పుడు అసలైన అమ్మవారు వచ్చేసింది, మహాలక్ష్మి అమ్మవారు. లాస్ట్ టైం తీసుకున్న నా అమ్మవారు కనిపించలేదు, సరే మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాను. సో చాలా బాగుంది కదండి. ఇక మొత్తానికైతే ఈ ఇయర్ అమ్మవారి పూజ చేసుకుని సిద్ధం చేసుకున్నాను. తెచ్చిన సామాన్లన్నీ చూశారు కదా, చాలా బాగున్నాయి. ఏదైనా లేకపోతే చెప్పండి, ఒకవేళ నేను మర్చిపోయి ఉంటే. సో తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా రేపటి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఇంకా మీరు కూడా ఎలా చేసుకుంటారో కామెంట్లో చేయండి. మరి తెచ్చిన సామాన్లలో అన్నీ ఉన్నాయా లేదా, సరిగా చూసారా లేదో కామెంట్ కూడా చేయండి. ఇంకా అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే కామెంట్ కూడా చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఇంకా తర్వాత అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయాను, అమ్మవారి కోసం బ్లౌజ్ పీసులు అనమాట. ఇది వచ్చేసి 2. సో మొత్తానికైతే రేపటి అమ్మవారి పూజ కోసం అయితే సామాన్లన్నీ కూడా సిద్ధమన్నమాట. ఎందుకంటే ఒకరోజు ముందే అన్నీ చూసి పెట్టుకుంటే రేపటికి మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే తప్పనిసరిగా అన్నీ చూసి పెట్టుకోవాలి. నేనైతే అట్లనే చేస్తాను, అయినా కూడా ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉంటుంది. సో మీకు కూడా ఒకసారి చూపించినట్లు ఉంటుందని చెప్పేసి వీడియో అయితే తీశాను అనమాట. మరి ఇందులో ఏదైనా తక్కువైందా లేదా అది చూసి కామెంట్ కూడా చేయండి. ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి, అమ్మవారి లక్ష్మీదేవతకు పెద్దగా ఘనంగా చేయాలి, పెద్ద పెద్ద కానుకలు ఇవ్వాలి అని ఎలాంటిది అమ్మవారికి అయితే ఉండదన్నమాట. ఉన్న దాంట్లో మనకు వచ్చిందల్లా తోచినంత వచ్చిన ముత్తైదులకు 2 అరటి పండ్లు, తమలపాకులు, ఒక సోంపు, ఒక 2 పువ్వులు ఇచ్చినా చాలు. మెయిన్గా ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వడమే పెద్ద వాయనం అనమాట. సో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే మేము అలా ఇవ్వాలి ఇలా ఇవ్వాలి అని చెప్పేసి అప్పులు చేస్తుంటారు. కానీ అలా చేయటం వల్ల అమ్మవారికి అస్సలు నచ్చదనమాట. ఉన్న దానిలోనే హ్యాపీగా చేయాలి, హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే అప్పు చేసినప్పుడు మళ్ళీ అది ఎట్లా తీర్చాలనే బాధ ఒకటి ఎక్కువైపోతుంది. అప్పుడు ఎలాంటి సంతోషం అయితే ఉండదు, మనం బాధపడతాము, మన బాధ అమ్మవారు చూస్తుంది. సో అలాంటిదైతే వద్దనమాట. మనం బాధపడిందే కాక అమ్మవారు కూడా బాధపడుతుంది. సో అలా చేయకుండా ఉన్న దాంట్లో సంతోషంగా పూజ చేసుకుందాము, మనందరం మంచిగా ఉందాము. వీలైనంత వరకు మంచిగా చిన్నగానే చేసుకుందాము. అమ్మవారికి ఒక్క నైవేద్యం పెట్టినా చాలు. అందులో పాలతో చేసిన సేమియా కానీ పులిహోర కానీ ఏదైనా ఒక్కటి మన శక్తికి ఎంత చేయాలనుకుంటే అంతనే చేద్దాము. అంతేకాని ఎవరో 10 రకాలు చేసిర్రు మనం కూడా 10 రకాలు చేద్దాము అనేది చాలా తప్పండి. సో నేను ఒకటే చెప్తున్నాను, ఉన్న దాంట్లోనే మనం చేసుకుందాము, ఉన్న దాంట్లోనే ఉందాము. దేవుడు మనకి కలిగించినా కలిగించకున్నా కానీ దేవుడు మటుకు మనతోనే ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉండాలి. సో నేను చెప్పిన మాట మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ తప్పు ఏదైనా మాట్లాడితే ప్లీజ్ అండి, సారీ, క్షమించండి. ఎవరైనా ఫ్రెండ్స్ లాగే భావించి ఒక మాట చెప్తున్నాను. సో మొత్తానికైతే అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. అందరూ పూజలు బాగా చేసుకోవాలి, అందరూ అనుకుంటే నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో ఇంతేనండి. మరి నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారిని ప్లీజ్ కాస్త సపోర్ట్ చేయండి, ఓకేనా? So thank you for watching. Bye bye, take care.